హలో అండి, hi, welcome back my channel Vijay Siri Terrace Garden. ఇవాళ ఉదయం నేను ఒక మంచి ఈజీ ఫర్టిలైజర్ అయితే మొక్కలకి ఇచ్చానండి. ఒక వీడియో తీసానమాట, మీతో షేర్ చేసుకుందామని. చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, మొక్కలకి చాలా హెల్ప్ చేస్తుందండి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వచ్చేసి. మొక్కలకి బాగా పువ్వులు పూయడానికి, అలాగే కాయగూర మొక్కలైతే పూత దశలో ఇస్తే కనుక పూత రాలకుండా ఉంటుంది, కాపు చక్కగా వస్తుంది. కొన్ని రకాల పెస్టిసైడ్స్ కూడా దీనికి రిమూవ్ అవుతాయండి. చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నేను అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. చాలా ఈజీ, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ లిక్విడ్ని అయితే తయారు చేసుకోవచ్చు. నేను ఎలా తయారు చేసుకున్నాను అన్నది కూడా ఒక చిన్న ఈజీ ప్రాసెస్లో చూపించానండి. చాలా చిన్న వీడియో, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఒకసారి నేను చెప్పేది వినండి, ఓకేనా? పూత రాలిపోతూ ఉంటుంది కదా ఎక్కువగా కాయగూర మొక్కలకి, అలాంటప్పుడు ఈ లిక్విడ్ ఇస్తే కనుక చాలా హెల్ప్ చేస్తుందండి. పూత రాలిపోవడం ఆగిపోతుంది, కొన్ని రకాల కీటకాలు కూడా చనిపోతాయి అన్నమాట. పువ్వులు పూసే దశలో మనం ప్రూనింగ్ చేస్తుంటాం కదా మొక్కలకి, ఆ మొక్కలకి, లేదా ఆల్రెడీ ఫ్లవర్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా మొగ్గలు, ఆ మొక్కలకి, ఇలా ఏ మొక్కలకైనా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. చాలా బాగా హెల్ప్ చేస్తుంది. చాలా ఈజీ కూడా తయారు చేసుకోవడం. ఏమీ లేదండి, పుల్లటి మజ్జిగ అనమాట. నేనైతే ఎలా అంటే ఏ రేషియోలో తీసుకున్నానో, ఎంత వాటర్ కలుపుకున్నానో ఒకసారి చూపిస్తాను లాస్ట్లో, స్కిప్ చేయకండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు మిగిలిపోయి ఉంటుంది కదండి పెరుగు కానివ్వండి, లేదా ఒక్కొక్కసారి పెరుగు పాడైపోతూ ఉంటుంది కదా, మనం తెచ్చుకున్నది కూడా ఎక్స్పైర్ డేట్ అయి ఉంటుంది. అలాంటప్పుడు వాడకుండా పడేస్తూ ఉంటాం కదా, అలా పడవేయకుండా బాగా దాన్ని చిలకొట్టుకొని, లేదు అంటే ప్యాకెట్లోనే మనం అలా బాగా ఊపితే కొంచెం అంతా మిక్స్ అవుతుందండి. లేదంటే మజ్జిగ అలా ఉంటే కనుక బాగా ఇలా పెరుగు అంతా బాగా మెత్తగా చిలకొట్టేసుకొని వాటర్ వేసుకొని డైల్యూట్ చేసి వడకట్టేసుకుంటే, అంటే స్ప్రేయర్కి అడ్డం పడుతూ ఉంటుంది కదా, అందుకు వడకట్టాలి అని చెప్తున్నానండి. నేనేం చేస్తానంటే ఇక్కడ ఒక పావు లీటర్ పెరుగు ఉందనుకోండి, 3 లీటర్స్ వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. చాలా బాగా అంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. 3 లీటర్ వాటర్ అయితే యాడ్ చేశాను, పావు లీటర్. మన దగ్గర ఒక్కొక్కసారి ఒక క్వాంటిటీ ఉంటుంది కదండి పెరుగు, ఆ పావు లీటరే ఉండాలని కాదు, నేను ఎగ్జాంపుల్కి చెప్పానమాట. పావు లీటర్ పెరుగు అయితే కనుక ఒక 3 లీటర్ వాటరు కలిపేసి డైల్యూట్ చేసి వడకట్టేసుకొని తీసుకోవచ్చు. లేదు కొంచెం పెరుగు ఉంటే అప్పుడే మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, పల్చగా ఎన్ని వాటర్ వేసుకోవాలి ఏంటన్నది. మరి తిక్కుగా ఇవ్వకూడదండి, పల్చగానే ఉండాలి లిక్విడ్ వచ్చేసి. ఆ క్వాంటిటీతో అయితే తీసుకొని స్ప్రేయర్ వాటర్ ఉంటే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. లేదు అంటే ఇలా వాటర్ బాటిల్స్ ఏవైనా బాటిల్స్కి హోల్స్ పెట్టుకొని మూతకి ఇలా కూడా మనము మొక్క అంతా చుట్టూరు పోసుకోవచ్చు. లీవ్స్ పైన ఏవైనా కీటకాలు ఉన్నా కూడా కొంతవరకు అయితే కొన్ని అవ్వవు, కానీ కొంతవరకు ఈ పుల్లటి మజ్జిగ పడనివి ఉంటాయి కదండి, అవి అయితే చనిపోతాయి అన్నమాట మొక్కకు. అది కూడా ఒక హెల్పే, చాలా బాగా పనిచేస్తుంది ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వచ్చేసి. మజ్జిగ చాలా హెల్ప్ అండి మన మొక్కలకి. మనం చాలా రకాలుగా ఆర్గానిక్గా ఫర్టిలైజర్స్ లిక్విడ్ రూపంలో తయారు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ లిక్విడ్స్లో ఇది కూడా ఒక బెస్ట్ ఫర్టిలైజర్ అని చెప్పొచ్చు. ఇది ఒకసారి వేరే తయారు చేసుకునే ఒకసారి అలా మనము అప్పుడప్పుడు మారుస్తూ ఇచ్చుకుంటే మన మొక్కలు చాలా హెల్తీగా బాగుంటాయండి. పెరుగు వచ్చేసి చాలా పులిసిపోయింది అయితే ఇంకా బాగా ఉంటుందండి, పుల్లగే ఉండాలన్నమాట ఈ లిక్విడ్ ఫర్టిలైజర్కి వచ్చేసి. ఇలా అయితే ఒక 15 రోజులకు ఒకసారి, లేదంటే కుదరకపోతే ఒక 1 మంత్కి ఒకసారి అయినా మొక్కలకి ఇచ్చి చూడండి, చాలా గ్రీన్గా చాలా హెల్తీగా ఉంటాయి. వీటితో పాటు మనము 1 మంత్కి ఒకసారి ఒక గుప్పెడు ఎరువులు ఇచ్చుకుంటూ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇలా మార్చి మార్చి 15 రోజులకు ఒకసారి, ఒక్కొక్కసారి కాయగూర తొక్కలతో తయారు చేసుకున్నది, టీ పౌడర్తో తయారు చేసుకున్నది, బనానా ఫర్టిలైజర్ ఇలాంటివి మనము అట్లీస్ట్ ఒక 20 డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటే బాగా హెల్తీగా ఉంటుందండి మన గార్డెన్ వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.